ఈరోజు మాత్రం మంట చాలా సింపుల్గా ఒకే ఒక అగుపలతో మంట వేసాడు శ్రీరామ.
సెగ సెగట్టే కొడుతుంది అమ్మిడి పోతే.
ఇగో నరికినాక నైస్ వచ్చి నన్ను ఒక్కనే బిలువు తినేసి తర్వాత ఏమంటావా?
నన్ను కూడా నన్ను కూడా పిలువా? మా ఇద్దరిని పిలువు.
అంతే, వాళ్ళకి తెలియకుండా చెయ్యి. ఒక కేక వేస్తే చాలు ఈజీలీ వచ్చి వాలిపోతా. లాస్ట్కి నాకు ఎముకలు మిగిలి చూడండి, ఫస్ట్కి తినగానే ఆ ఎముకలు కానీ వదల్లా. వదిలినా ఎముకలు కానీ పెరుగుతుంది.
నా దాన్ని పిరికిలేసినారు
Hi friends, welcome to Sriram food YouTube channel. ఈరోజు మరో కొత్త ఇంట్రెస్టింగ్ వీడియో అయితే చేస్తున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నాం, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఫ్రెండ్స్. అసలు మ్యాటర్ ఏంటంటే మన Friendsతో కలిసి ఇప్పటి నుంచి ఒక వీడియో చేద్దాం అనుకున్నాం. అదైతే పోస్ట్ పోన్ అవుతా వస్తూ ఉంది. ఫైనల్ అయితే ఈరోజు మన Friendsతో కలిసి ఒక వీడియో అయితే చేయబోతాం. ఇప్పుడు నా చేతిలో కనబడుతుంది కదా, దీన్ని ఒకసారి గెస్ట్ చేయండి. ఎక్కడ ఈ కోడిని అయితే ఈరోజు మన Friendsతో కలిసి తందూరి చికెన్ అయితే చేయబోతున్నాం. వీడియో ముట్టుకు చాలా క్రేజీగా అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిండే. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికి కావాల సామాన్లు చూడండి ఒకసారి. కోడి చిన్నదైనా చూడండి, కానీ దీనికి కావాల సామాన్లు ఒకసారి కూడా చూడండి. ఎన్నో తెచ్చాం.
అరిటాకులు, వాటర్ క్యా నీళ్ళ క్యాను, నూనె క్యాను,
ఇది వచ్చేసి నూనె క్యాను,
ఇంకా కోడి, దానికి కావాల్సిన మసాలాలు.
అన్నీ తెచ్చేసాం. ఇప్పుడు లేట్ లేకుండా గబగబా మన Friendsతో కలిసి తందూరి చికెన్ అయితే చేసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కోడిని నీట్గా రెండు మూడు సార్లు అయితే కడుక్కున్నాం. నీళ్ళు కూడా కొద్దిగానే తెచ్చుకున్నాం మనం
ఇంకా మన వాళ్ళు కానీ ఒక్కరొక్కరు ఒక్కరు ఒక్కరు వస్తూ ఉన్నారు. రా కొరవలేరురా, వస్తూ ఉన్నారా?
వస్తారు వస్తారు.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కోడికి ఘాట్లు పెట్టి మసాలాలు అయితే పూసుకొని ఒక రెండు సేపు అయితే మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం ముందుగానే ఫ్రెండ్స్. ఇందో ఎంతలోపల మా బాబాయ్ కూడా వచ్చాడు. మాది ఎలా పోతే చెప్తా ఉన్నాడు, ఇలా పెట్టాలి ఇలా పెట్టాలి అనేసి.
వాళ్ళకంటే ఎక్స్పీరియన్స్ కదా. చాలు విధంగా పెట్టినారా ఇల్లు చేత రాకుండా.
అబ్బా నో నో ఈ వారం ఈ వారం పెట్టుకో, ఈ వారం
మసాలా పట్టాలంటే ఆ విధంగా పెట్టుకోవాలా, లేదంటే మొత్తం వేస్ట్ అయిపోద్ది. మళ్ళీ రెండోసారి కానీ ఒకసారి నీట్గా కడుక్కుంటున్నారు ఘాట్లు పెట్టేసి.
లోపల అయితే ఉంటే జస్ట్ ఇష్టం
శుద్ధం కడిగేసినారా, సర్ సర్న చేసేసినారా.
ఫ్రెండ్స్. కోడికి కావాల్సిన మసాలాలు ఒకసారి చూడండి ఏమేమి ఉన్నాయో. అల్లం పేస్టు, పసుపు పొడి, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఎర్రగడ్డలు, నూనె, నిమ్మకాయలు, కొత్తిమీర, పుదీనా, కారం, సాల్ట్, పెరుగు, కోడిగుడ్లు.
కోడిగుళ్ళు బయలు కొట్టేస్తున్నావే,
అవి మన వాళ్ళు తేడా చూడు ఎట్ట తెచ్చున్నారు.
ఎవరు తెచ్చింది? నువ్వే కదా.
నేనే
నువ్వే నువ్వే మళ్ళీ మనోళ్ళ మీద చెప్తున్నావా?
ఇప్పుడు గబగబా ఒక్కటి ఒక్కటి కలుపుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. కానీ కానీ ఫస్ట్ ఏదా ఏదికేతనా
కేతన్ చెప్తాడు.
ఫస్ట్ అల్లం పేస్ట్ వేసి
ఇవన్నీ వేసి
ఏది వేయాలి కేతన్ ఫస్ట్?
కట్ చేయి కట్ చేయి
అసలు అల్లం పేస్టేనా?
అల్లం పేస్ట్.
కట్ చేయి ఫ్రెండ్స్. ఫస్ట్గా ముందుగా అయితే అల్లం పేస్ట్ వేసేసుకున్నాం.
ఫ్రెండ్స్ చికెన్ మసాలా వేసేసుకున్నాం. ధనియాల పొడి కొద్దిగా వేసేసుకున్నాం. గరం మసాలా కొద్దిగా వేసేసుకున్నాం. కొద్దిగా పసుపు వేసుకున్నాం. మన వాళ్ళకి అందరికి కారం ఎక్కువ ఉండాలా, ఒక నాలుగైదు స్పూన్లు కారం వేసుకున్నాం.
ఏ మూడు స్పూన్లు ఉన్నాయి అందంతా. ఒక్కో దాంతో ఒక్కో స్పూన్ వేస్తావా?
ఫ్రెండ్స్ పెరిగైతే వేసేసుకున్నాం.
పోసి
కొద్దిగా సాల్ట్. ఫ్రెండ్స్ కొంచెం పులుపు కోసం నిమ్మకాయ అయితే కొంచెం ఎన్నుకున్నాం.
నోరు ఊరుతుంది రాడా ఆడ బెండుతుంటే.
ఫ్రెండ్స్ కోడిగుడ్డు సన అయితే కొద్దిగా పోసేసుకున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది మొత్తం కలిసేంత వరకు బాగా మిక్స్ చేసేసుకున్నాం. ఫ్రెండ్స్ మనం కలుపుకున్న మసాలాలో ఇప్పుడు కోడికైతే పట్టించేద్దాం.
కానీ
మన వాళ్ళైతే బాగా భయంకరంగా పెట్టినారు ఘాట్లో.
శ్రీరామ ఏం నేర్చుకున్నావు శ్రీరామ? మసాలాలు రుద్దేదే బాగా రుత్తున్నావా?
మనం వీడియోలు చేసినప్పుడు చేస్తా ఉంటున్నా.
ఓహో, వీడియోలోనే నేర్చుకున్నా. ఎక్కడ పని చేసినట్టుకున్నావు నాలుగైదు సంవత్సరాలు అట్టే అనిపిస్తుంది.
ఎడకన్నా పడుతుంది అంటారు మీకు.
కాదంటావా? వీడియోలు చేసి చేసి అలవాటు అయిపోయిందంటావా?
గీసింది గీసింది ఇక్కడ కలబెట్టు.
కలిపెట్టంట కేతని చెప్తాడు, బాగా కలిపెట్టంట. ఫ్రెండ్స్ ఇంకా మన వాళ్ళంతా ఆడ మ్యారినేట్ చేస్తామంటే చికెన్ మేమిద్దరం వచ్చేసరికి కట్లు కోసం వచ్చాను. కట్లు కావాలా, అది కాక ఒక పుల్ల కావాలా, నరుక్కొని పొయ్యేసి మ్యారినేట్ చేసి తినాలి. టైం రెండు అయిపోయింది. మనకు కావాలి కొద్దిగా కాబట్టి కొద్దిగా తీసుకోకేస్తాం. సక్కంగా లేదు ఇది. ఒక కోసం వచ్చేసి కూసుగా చెక్కి.
ఫ్రెండ్స్ మసాలా పోసుకున్న కోడికి ఇప్పుడు కొత్తిమీర ఎర్రగడ్డ ఎత్తి దీని లోపల పెట్టేద్దాం.
కమాన్, ఏం చేస్తున్నా శ్రీరామ్?
ట్రీట్మెంట్ చేస్తున్నా దానికి.
ట్రీట్మెంట్ భలే చెప్తాడు రా.
లోపల ఎర్రగడ్డ కొత్తిమీర పెట్టి కుట్లేయాలి ఇప్పుడు దీనికి.
కుట్లేసి ఎటా సార్ కుట్లా?
ఓకే, సూది దారం దారం ఇది సూదిలే వేసేయడమే.
సూది దారం సూదే ఆపరేషన్ చేస్తా ఉన్నారంట ఆ కోడికి. ఏం శ్రీరామ్?
కాలు కింద దించేస్తుంది.
దాన్ని కతక్కన కట్టేసి ఒక గంట సేపు పక్కన పెట్టేసామంటే చాలు.
అప్పుడు చేతులు కూడా దానికే కట్టి.
ఫ్రెండ్స్ ఈ కోడికి మసాలాలు బాగా పోసేసుకున్నాం. పక్కన పెట్టుకో, గంట సేపు అయితే పెట్టుకున్నాం.
అదేసి కప్పెట్టి పక్కన పెట్టి.
అట్టక
ఫ్రెండ్స్ ఈడ ఇదిగో వీళ్ళు ముగ్గురు కష్టపడతా ఉంటే ఇదిగో ఏడొకడు ఆడొక ఇద్దరు చూడండి ఏం పనులు ఉన్నారు. వచ్చి చేయండి అంటే మాత్రం చేయడు. మళ్ళా మొత్తం రెడీ అయిపోయినా మాత్రం ముందుంటారా?
పక్కన జరిపి ముందుంటారు. ఫ్రెండ్స్ ఇప్పుడు మసాలా అయితే పూసేసుకున్నాం కదా, కాల్చుకునే దానికి అట్టగలే చుట్టుకొని అయితే కాల్చుకున్నాం.
పెట్టే.
ఏం కోడి కనబడకూడదు.
మొత్తం మసాలా పట్టుకట్ట.
అంతే చుట్టే అయిపోయిందా?
ఉండలా ఇంకా
కతక్కని చుట్టి తాడు మొత్తం చుట్టేయాల. ఏం శ్రీరామ్, ఏమాత్రం గ్యాప్ ఉండకూడదు.
తాడు తాడు చు తాడు ఎత్తుకో.
ఫ్రెండ్స్ మనం కాల్చుకోవాలి కాబట్టి ఈ విధంగా పుల్లని అయితే తగ్గొట్టుకోవాలి, ఎందుకంటే ఆ కోడిని వచ్చి దీని మీద పెట్టాలి, అప్పుడైతే కోడి నిలబడుతుంది.
మన వాళ్ళు అంతా అటాక్ చుట్టేసుకుందాం అనుకున్నాం, కానీ మళ్ళీ పుల్ల ఏటకు వస్తామని చెప్పేసి పుల్ల గుచ్చి అటాక్ చూద్దాం అనుకున్నాము. లేదా దాన్ని తెచ్చి పెట్టేసి దానిపైన అటాక్ చూడదాం.
ఏ రారా, లేదంటే ఇటు పెట్టేద్దామా?
అదే పెట్టి దాన్ని పెట్టేసి ఆగు ముందు కింద అట్టాకులు కింద అట్టాకులు పరు
అట్టాగలను దారా. ఫ్రెండ్స్ ఇగో ఈ విధంగా నిలబెట్టుకొని దారం అయితే చుట్టేసుకున్నాము.
చుట్టి
ఇంకో హట్ అవుదా
చుట్టా ముందు ఒకసారి చుట్టూ ఒక లేయర్ చుట్టూ కతక్కన కట్టండి.
పైన. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ నూనె డబ్బా పెట్టేసుకుని మంట వేసుకుని పోయే
దగ్గర దాదాపు ఒకటిన్నర గంట సేపు అట్టే మ్యారినేట్ అయింది చికెన్ మాత్రం బాగా మ్యారినేట్ అయింది. ఇంకా కట్టెలు తెచ్చి సరసన మంట వేసేద్దామా?
దీన్ని కాల్చుకునేటప్పుడు మంట ఎక్కువ కాకుండా మీడియంలో అయితే కాల్చుకున్నాం. ఎందుకంటే నేను ఇలా ఎందుకు చెప్తానంటే ఇంతకు ముందు మేము రెండు మూడు సంవత్సరాలప్పుడు తందూరి చికెన్ అయితే చేసాము. అప్పుడైతే అది చాలా చాలా మారిపోయింది, ఎందుకు దేనికి పనికి రాలేదు, అంత ఘోరం అయిపోయింది. అందుకనేసి ఇప్పుడు దీన్ని కాల్చే చాలా జాగ్రత్తగా అయితే కాల్చుకున్నాం.
ఈసారి అట్ట వేస్ట్ కాకుండా లైట్గా మంట వేసుకొని చేద్దాం. కానీ శ్రీరామ్ మంట వేసి ముందు ఆ మంట అట్ట నుంచి సన్న కట్టుల మీద మంట వేద్దామా?
సరే సరే
ఈరోజు మాత్రం మంట చాలా సింపుల్గా ఒకే ఒక అగుపులతో మంట వేసాడు శ్రీరామ. యారా శ్రీరామ్, తాటాకులు కాబట్టి మంట వేసాను.
ఫస్ట్ ఇది మంట మంట ఎత్తుకొని అన్నీ మండాలి కదా.
ఒక్కడొక్కడు శుద్ధం మంట వేసింది. లోపల కాలిపోతుంది, లోపల కాలుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ కట్టెలకి ఇబ్బంది లేకుండా టాటాకులు అయితే చూడండి ఏ విధంగా పడి ఉన్నాయో. సింపుల్గా అయితే మాట వేసాము, కానీ ఇది కాల్చేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా పోయాలా, ఎందుకంటే మారకుండా చూసుకోవాలి ఫస్ట్.
ఈసారి ఎట్ట వస్తుందో శ్రీరామ్, నాకు తెలిసి బాగానే వస్తుందిలే.
ఈ వారి ఈ వారి ఈ వారి
దాన్ని నెట్టురా ముందా
సన్న మంట పెట్టండి రా
పెట్టి రాకేతరా మండిపోతుందా?
ఇటూరే దో ఆ వారు కూడా గ్యాప్ లేకుంటాయి. సన్న మంట మీద బావాలి, అది పెద్ద మంట వద్దు. సెగట్టే కొడుతుంది అమిడి పోతే.
ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు అయిపోయింది ఇప్పటికి మనం మంట పెట్టి. ఇదిగోండి ఏదో ఉంటుందో శ్రీరామ్, ఉంటుందంటావా? బాగా కాలు ఉంటుంది లోపల అప్పుడే
కాలుంటుంది, కానీ మధ్యలో ఇంకోసారి తీసి నూనె పోసుకోవాలి.
పోద్దామంటావా? అట్టెట్ట బాసం అట్టాకులు మొత్తం చుట్టేసింటిమే
పోయాలి
ఇదైతే బాగున్నది.
ఆడన ఒకసారి తీసి పోసుకున్నాం,
పోద్దామంటావా? సరే ఇదే ఇదే మంట మీద ఇంకొక పది నిమిషాలు కాలని, దాని తర్వాత తీద్దాం.
పోయి పోతే మారిపోద్ది. సెగ భయంకరంగా
శ్రీరాము వాడు వచ్చేసరికి చికెన్ వండుతా ఉంటే వీళ్ళు ఇక్కడ బునుకొని గేమ్లు ఆడుతూ ఉన్నారు. ఇంకా మా అన్న వచ్చేసరికి ఇక్కడ చూడండి తాడిగడ్డ నరకుతా ఉన్నాడు. అది వచ్చే లోపల ఇదైనా తిందామని చెప్పేసి కష్టపడతా ఉన్నాడు. వస్తుందే మా దాకా నరికేసి అటు నుంచి అటు ఎత్తుకుని వెళ్తావా?
లేదా పెంచి పెట్టాలా?
మనకందరు ఫ్రెండ్స్ అందరూ పెట్టాలి. ఫ్రెండ్స్ పెడతావా? ఓకే. తాడిగడ్డ బదులు భూమి నరికేస్తున్నట్టు ఉండవా?
పుట్టది.
ఆహా, కమాన్, మంచి పని చేస్తున్నావా? ఇగో నరికినాక నైస్ వచ్చి నన్ను ఒక్కనే బిలువు, తినేసి చూద్దాం ఏమంటావా?
నన్ను కూడా నన్ను కూడా పిలువా? మా ఇద్దరిని పిలువు.
అంతే, వాళ్ళకి తెలియకుండా చెయ్యి. ఒక కేక వేస్తే చాలు ఈజలీ వచ్చి వాలిపోతా. ఇంకా మన తందూరి అయితే నూనె క్యానుల దగ్గర దాపు ఒక అరగంట పైన బాగా ఉడికింది. ఇంకా చూద్దాం. ఎలా శ్రీరామ్ తీయేస్తా? తీసి కేతన్ పొర తీబరా రాయిదొలిచి బా ఇటు కానుకేస్తాడు రా తందూరి తందూరినే.
నేను తినాను, అది తీసే దొరికేస్తా. అట్టా గట్టిగా పట్టుకో.
ఆహా
మన తందూరి చూడండి ఏ విధంగా ఉందో.
అబ్బా మన తందూరి. శ్రీరామ్ ఏమే?
ఫ్రెండ్స్ మొత్తానికి మన తందూరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాము తీసేసి. ఏ దబా జాగ్రత్త.
అబ్బా అందరూ ఇప్పుడు టైం ఎంతరా?
నాలుగున్నర
నాలుగున్నర అయిపోయింది. నాలుగున్నర దాకా ఎన్ని గంటలకు వచ్చాం? ఒంటి గంటకేం వచ్చాం.
నాలుగు నలభై.
నాలుగు నలభై అంటే ఐదు అయిపోయింది దగ్గర దాకా. ఐదు గంటల సేపు బాగా మ్యారినేట్ చేసి కాల్చి వండాం. చూడడానికి ఏం బాగానే ఉంది.
లోపల చూద్దాం ఒకసారి.
అది మొత్తం అటాక్ మొత్తం తీసి నీట్గా. అబ్బా బాగా వచ్చినట్టు ఉంది కదా ఈసారి. పోయినసారి అయితే బాగా మాడిపోయింది, ఈసారి ఏం బాగానే ఉంది.
అయితే నేను ఒకటే అనుకుంటున్నా, నా మారిపోద్ది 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 అనుకుంటా ఉన్నా, కాకపోతే పర్ఫెక్ట్గా మనం ఉడికింది.
తీసుకొని పోదామా?
మన మన వాళ్ళు అందరిని డిసప్పాయింట్ చేసేసారు.
అందరు సిద్ధంగా ఉన్నారు. ఓకే, ఎంతసేపు వెయిట్ చేసింది దానికి బాగా వచ్చిందిరా. నీట్గా పేపర్ మొత్తం తీసి
మర్చిపోతే అట్ట మీరు.
వెళ్తానా?
ఇంకా మొత్తం సిద్ధమైంది. శ్రీరామ్ అయితే మొత్తం డెకరేషన్ చేస్తున్నాడు ఆ తందూరికి, నీట్గా చూడడానికి బాగుండడానికి. అబ్బా చూడండి ఎంతమంది ఉన్నారు వెయిటింగ్.
దాన్ని దాన్ని కానీ మధ్యలో కానీ పెడితే కరెక్ట్గా ఐదు ఐదు నిమిషాలు అయిపోద్ది.
<laughs> నిమిషమే నిమిషం
ధ్వంసమే ధ్వంసం.
ఏం కనబడదు. ఫైనల్గా అందరూ సిద్ధమైపోయినారు. ఏరా శ్రీరామ్
టేస్ట్ ఎలా చెప్పేసిదా?
కమాన్. అబ్బా ఎత్తుకున్నాడా, తోడ తోడ ఎత్తుకున్నాడా.
అవ్వా
చెప్పు.
మెత్త మెత్తగా కాలుతుంది. టేస్ట్ మీరు కదక్కం ఫ్రెండ్స్. మన వాళ్ళు చూడండి.
అందరూ చూస్తున్నా కానివ్వండి, తీసుకోండి.
ఏ మాత్రం సౌండ్ లేకుండా తినేస్తాను, లాగిచ్చేస్తున్నారు తొడలు బట్టే. ఏరా రే కేతాన్ ఎటుందా?
బాగుందా?
బాగుందా? రే కిరణ్ రే ఎటుందా?
సూపర్ బాగుంది.
ఏరా ఎటుందిరా?
సూపర్
అన్నా నువ్వు చెప్పాలి ఇంకా.
టేస్ట్ బాగుంది.
బాగుందా? మా నాయన అబ్బా శ్రీరామ్
నిజంగా తీసేసింది.
ఏరా ఏయ్ వచ్చిందా?
సూపర్ రా. అర్జున్ మొఖం సూపర్.
ఆహా అలా దెబ్బకి అయిపోయింది. నేను చెప్పలా, నిమిషమే నిమిషం టైం ఏమాత్రం కనబడదు.
అందరు ఫుల్ ఆకలి మీద.
చూడండి కుట్టుకుంటున్నారు.
తనుక్క
ఓహా ఓహో ఆ వా వా చిన్న ఎర్రగడ్డలు నిమ్మకాయలు మొత్తం లాగించేసి ఏ మాత్రం చూడండి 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 అటు చూడండి చేతులు ఎట్ట పెరుగుతున్నాయి.
ఆహా నువ్వు రారా అయిపోద్దా?
ఖాళీ అయిపోయింది కదా ఒక నిమిషానికి.
అయిపోయింది.
బాగుందా?
టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్.
బాగుందంట.
చెప్పు బాబాయ్.
నాకేదిరా ఉంటుంది
రా
ఎముకలు తిను నువ్వు.
ఎముకలు? నాకా? నాకు ఎముకలు ఎత్తి పెడతారంట్లే. నిజమే, మళ్ళీ కారం దాంతో కూడా కారం రెడీ చేసి పెట్టుకున్నారు.
అశోక్ వచ్చే తలకే మొత్తం ఊడ్చేసారు ఫ్రెండ్స్.
లాగేసేయండి.
అది నిచ్చున్నారు అశోక్. ఇప్పుడు టేస్ట్ అలా చెప్పి అశోక్ తిని చూడండి ఎట్టబడి ఉన్నారు. గద్దలో ఒక కోడి పిల్లని ఎత్తుకోపోతే ఎట్టబడతాయా, అట్టబడి ఉన్నారు
కోడి పిల్ల కాదు పశువులు
పశువులు.
కాలిపోతుంది.
లాస్ట్కి నాకు ఎముకలు మిగిలిచి చూడండి. ఫస్ట్కి తిని కానీ ఆ ఎముకలు కానీ వదల వదిలినా ఎముకలు కానీ పెరుగుతుంది.
నా దాన్ని పిరికినేసినారు.
చూసినారు కదా వీడియోలు చూశారు కదా, ఎవరు ఎక్కువ తిన్నారా? నాకు మిగిలిన ఎముకలు ఎముకల కోసం వచ్చేసాడు.
లేదా ఫ్రెండ్స్ నిజంగా నన్ను తింటాన్ని పిరుకునేసినారు వాళ్ళు. బా అయితే ముడికి ఎక్సలెంట్గా వచ్చింది తందూరి ముట్టుకు. చూసాక ఫ్రెండ్స్ మధ్యాహ్నం ఒంటి గంటకు వస్తే ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతుంది. ఇంకా మొత్తానికి అది తందూరి చికెన్ చేసే తలకే ఐదు నాలుగు అయింది. ఇంకా తినే మన వాళ్ళు తినేసి కూడా వెళ్ళిపోయినారు. ఈ వీడియోలో నాకు చాలా కామెడీ వచ్చింది. ఏంటంటే ఒక బర్రె ఏదైనా కుళ్ళిపోయి చచ్చుకుంటే గద్దలు వచ్చి వాలిపోతాయి కదా బర్రె తినేంత వరకు.
అందరి గురించి చెప్తున్నాడు కదా, లాస్ట్ ఎముకలు మిగిలితే ఆ ఎముకలు కానీ తినేసాడు, నా ఎముకలు కానీ తినేసాడు.
నేను నేను ఒప్పుకుంటా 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 నాకు ఆ వీడియో చిన్న చిన్న కామెడీ లేదు దాంట్లో.
మళ్ళీ అంటున్నావా?
మా వాళ్ళు అయితే తినేసి వెళ్ళారు. ఇంకా మనం కూడా అయితే వెళ్ళిపోవాలి ఇంటికి. ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends, bye.
Bye.